Telangana రాష్ట్ర ఏర్పాటు కోసం అలుపెరుగని పోరాటం చేసిన మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తోట అంజిరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి వేడుకలను బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తెలంగాణ తొలి మలి ఉద్యమంలో పాల్గొని రాష్ట్ర ఏర్పాటుకు ప్రొఫెసర్ జయశంకర్ సార్ చేసిన కృషి మరవలేనిదని అన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయంపై గళమెత్తిన గొప్ప మహనీయుడు జయశంకర్ సార్ అని తెలిపారు. రాష్ట్ర ఏర్పాటు కోసం కృషి చేసి రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఆయన మన మధ్య లేకపోవడం బాధాకరమన్నారు. ఆయన చూపిన బాటలో ప్రతి ఒక్కరు నడుచుకొని రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ పోలీసు రాజులు, మాజీ సర్పంచ్ ఫోరం మండల అధ్యక్షుడు బాలరాజు, బీఆర్ఎస్ నాయకులు లింగం, భైరయ్య, రాధాకృష్ణ, మల్లయ్య పలువురు పాల్గొన్నారు.
వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు మిరుదొడ్డి మండల హెడ్ క్వార్టర్లో వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ఆయన తెలంగాణ గురించి ఎన్నో రకాల చేసి అందరినీ చైతన్యవంతులను చేసి అలుపెరుగని పోరాటం చేసి తెలంగాణ రాకముందే ఆయన అసౌలు బాసిండు. ఆయన ఆత్మక ఆత్మకు శాంతి చేకూరాలి. అటువంటి మహనీయుని అడుగుజాడల్లో మనం అందరం కూడా నడిచి తెలంగాణ ఉద్యమం గురించి ఎంతైతే బాధపడి అన్ని రకాల అందరిని చైతన్యపరిచి తెలంగాణ తెచ్చిండో ఆ తెచ్చినటువంటి తెలంగాణను మనం అదేవిధంగా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ తెలంగాణను బ్రహ్మాండం కాపాడుకొని అభివృద్ధి బాటలో నడిపించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఆత్మికుడు తెలంగాణ తేవడం కోసము తన జీవితాన్ని త్యాగం చేసి అహర్నిశలు తెలంగాణ రాష్ట్ర సాధన కోసము పోరాటం చేసి తెలంగాణ రాకముందుకే అసువులు బాసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి వర్ధంతిని ఈరోజు మిడిదొడ్డి మండల కేంద్రంలో జరుపుకుంటున్నాము. తను ఏదైతే తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు ఉమ్మడి పరిపాలనలో తెలంగాణ నిధులను దోసుకొని పోయి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలనే కాకుండా అన్ని రంగాలలో ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులను దోసుకుపోతుండ్రు అని చెప్పి అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల రెండు వేల పదకొండు వరకు తను అలుపెరగనటువంటి పోరాటం చేసి మనకు తెలంగాణను సాధించి పెట్టినటువంటి సారు మనకి అలా లేకపోవడం చాలా బాధాకరము. ఈరోజు జయశంకర్ గారి ఆశయాలను చెప్పి కొనసాగిస్తామని చెప్పి ఇక్కడ మిడిదొడ్డి మండల కేంద్రంలో వర్ధంతి జరుపుకోవడము జరిగింది.